జై శ్రీమన్నారాయణ. సేవ, పూజ, శరణాగతి అనే మూడు పదాలు మనం తీసుకున్నట్లయితే పెద్దలకు సేవ చేయటం, భగవంతునికి పూజ చేయటం. మరి శరణాగతి అంటే ఏమిటి? భగవంతుడు చెప్పిన దానిని దేనిలో చెప్పాడు భగవంతుడు? వేదాల్లో చెప్పాడు. వేదాలను చదివిన అభ్యాసం చేసిన వారు దాన్ని మనకి అందిస్తారు. ఇది సాధారణంగా జరిగే విషయం. ఈ పెద్దలు చెప్పిన మాటలను మనం ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టడం అంటే మాటలేం కాదు. మరి ఎలా పెట్టాలి? పెద్దలు ఏది చెప్పారో దానిని వినటం, విన్న వెంటనే ఆచరించటం, ఎటువంటి పరిస్థితులు వచ్చినా దానిని విడువకుండా ఉండటం, మనకు తోచిన దానినే సరి అయినదిగా భావన ఉండటం అంత మంచిది కాదు. మనం ఎలా ఉండాలి అనేది ఒకసారి చూస్తే, ఓపికతో, శ్రద్ధతో, జాగరూకత కలిగి ఉంటూ మన వంతు వచ్చే వరకు విసుగును ప్రదర్శించకుండా నిరీక్షణ చేయగలిగితే దీర్ఘకాలంగా భారంగా తోచే రాత్రింబవళ్ళు, ఋతువులు అన్నీ మనకు అనువుగా నూతన తేజాన్ని, ఆనందాన్ని కలిగించే విధంగా విస్మయ రీతిల్లో మలచబడతాయి. ఇవన్నీ కూడా మనకి కరతలామలకం అవుతాయి. మనకి ఏది కష్టం అనిపించదు, ఇదే కదా అనిపిస్తుంది. లేకపోతే మనం ముందు ఈ పైన విషయాలు మనకి ఎప్పుడైతే మన అవగాహనలో లేవో అప్పుడు ఈ జీవితం భారంగా, కష్టంగా, నాకు సంపాదన లేదు, ఇట్లా ఆలోచనలతో కష్టంగా జీవితం గడుస్తుంది. ప్రకృతిలో ప్రతీదీ పునరావృతం కలిగించే విధంగా విస్మయ రీతిలో మలచబడతాయి. ఒక చెట్టు తీసుకుంటే ఫస్ట్ పువ్వులు పూస్తుంది. ఆ పువ్వులు చూసి మురిసిపోయే లోపల పిందెలు వస్తాయి. ఆ కొన్ని రోజుల్లో ఆ పిందెలు కాయలుగా మారతాయి. మరికొన్ని రోజులకు కాయ పండుగా మారుతుంది. దాని సమయం అయిపోయినప్పుడు ఆ కాయ ఆ పండుగ మారి ఆ చెట్టు నుండి విడివడి నేలపై రాలుతుంది.
అది జాగ్రత్తగా ఒడిపి తీసుకుంటే తినేవారికి అమృతతుల్యమైన ఫలంగా మారుతుంది. ఇదంతా మళ్ళీ ప్రతి సంవత్సరం ఇదే ప్రొసీజర్ ఉంటుంది. ఇలాగా ప్రకృతిలో పునరావృతం కలిగిస్తూనే ఉంటుంది. ఇది కొత్తది ఏం కాదు అని మనం గుర్తించాలి. మనందరిలోనూ ఆధ్యాత్మిక బీజం దాగి ఉంది అండి. ప్రతి ఒక్కరికి భక్తి ఉంది, పూజలు చేస్తూ ఉంటాము. ఈ ఆధ్యాత్మిక బీజం దాగి ఉండటం వల్ల ఈ ప్రకృతిలో ఏ తగిన సమయం వచ్చినప్పుడు అది మొలకెత్తే సమయం కొరకు చూస్తూ ఉంటే దానికి అనువైన పరిస్థితులు ఏర్పడటం అనేది మన మన మీదే ఆధారపడి ఉంటుంది. దానికి సరి అయిన పోషణ లభించకపోతే అది వడలిపోయే ప్రమాదం ఉంది. అందువలన జాగరూకతతో దానిని కాపాడగలిగితే అది మహావృక్షమై అనంత ఫలాలు అందిస్తుంది. కాబట్టి మనలో దాగి ఉన్న బీజం భక్తి. దానిని భగవంతుని శరణాగతి వేడి నీవే దిక్కు అనాలి. అటు ఇటు వేరే ఏది ధ్యానించకుండా శ్రీమన్నారాయణునే ధ్యానిస్తూ జీవితాన్ని గడిపితే అదే మనకు అనంతమైన ఫలాలను ఇస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, కష్టపడక్కర్లేదు. భగవంతుని ధ్యానం చేస్తూ నిత్యకర్మలు ఆచరిస్తూ ఉంటే తప్పకుండా దాని ఫలితాన్ని అనంత కోటి రెట్లు అనుభవిస్తాము ఈ జన్మలోనే. అయితే భగవంతుని మీద మనకి విశ్వాసం మెండుగా ఉండాలి. సుశీల.